Hello Dhatri creations, మనం ఈవేళ పన్నీర్ కర్రీ బంగాళదుంపలు ములంకాడతో తయారు చేసుకుందామండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ములంకాడ ఫ్లేవర్తోని పన్నీర్ కూర సూపర్గా ఉంటుందండి. మనము ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ అనేది. మనము ఒక నిమ్మ చెక్క తీసుకొని ఒక లీటర్ పాలు మరుగుతున్నప్పుడు మనము ఈ నిమ్మ చెక్క అనేది దాంట్లోన ఇలాగా ఫ్రెష్ చేస్తే ఆ లెమన్ జ్యూస్ అనేది పడితే ఆ పాలు అనేవి విరుగుతాయండి. మరి కొంతసేపు పొయ్యి మీద అలాగా ఉంచిన తర్వాత ఒక మరుగు వస్తే మొత్తం విరిగిపోద్దండి. నేను ఈ పాలన్నవి అంగన్వాడి, మా పాపకి అంగన్వాడి ఇచ్చిన పాలు అనమాట. అందుకే కొద్దిగా గోధుమ కలర్ లాగా ఉన్నాయి ఆ పాలన్నవి. అవి విరిగిన తర్వాత మనము ఒక జల్లెడలో వేసుకుంటే ఆ నీళ్ళన్నవి కిందకు వచ్చేస్తాయండి. అప్పుడు ఒక గ్లాసు నీళ్ళు, చల్లటి నీళ్ళు వేసుకుంటే అది అనేది మనకి గట్టి పడుతుంది అనమాట. గట్టి పడిన తర్వాత ఆ నీరు అనేది గట్టిగా ఫ్రెష్ చేస్తే నీరు అనేది కిందకు వచ్చేస్తుందండి. అప్పుడు మనము ఒక క్లాత్లో వేసుకొని మనము అది గట్టి పిసికితే ఉండి నీరంతా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో ఆ పన్నీర్ అనేది వేసుకొని ఒక్క స్పూన్ గోధుమ నూక వేసుకొని చక్కగా అది మెత్తబడేదాకా స్మాష్ చేసుకోవాలండి. కలుపుకోవాలన్నమాట. చపాతీ పిండిలాగా చక్కగా మెత్తగా అయిందాకా కలుపుకోవాలండి. మనకి సాఫ్ట్గా అయిపోవాలి. మనము అది నాలుగు పలకల్లాగా చేసుకొని కొద్దిగా మందం సైజులో నుంచుకొని మనం చాకుతోని పీసుల్లాగా కట్ చేసుకోవాలండి. మనకి ఎంత సైజు కావాలో ఆ కర్రీకి ఎంత సైజు కావాలో అంత సైజు పీసులు కట్ చేసుకుంటే మనకి బాగుంటుందండి. ఈ లోపల ఒక కళాయిలోన మనము కొద్దిగా ఆయిల్ వేసుకొని అల్లం తెల్లుల్లి నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తర్వాత టమాటా పళ్ళు ఒక మూడు టమాటా పళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుందండి. అవి వేగనివ్వాలన్నమాట. వేగిన తర్వాత మనము అందులోన ఓల్ గరం మసాలా, ధనియాలు, జీలకర్ర వేసి మళ్ళీ కొంచెం వేగనిస్తే మనకి కొద్దిగా ఆయిల్ అనేది పైకి తేలినంత వరకు కొద్దిగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత అది ఒక మిక్సీ జార్లోన మనము తీసుకోవాలి. అది కొంతసేపు చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత అదే కళాయిలో కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకొని మనం పన్నీరు కోసుకొని ఉంచుకున్నాం కదండి, ఆ పన్నీర్ ముక్కలు కూడా దీంట్లో వేసుకొని చక్కగా వేగనివ్వాలండి. మరీ మాడుగా కాకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ లాగా వస్తే మనకి అది సరిపోతుందండి. అవి ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొంతసేపు కొద్దిగా వేడి వేడెక్కిన తర్వాత దాంట్లోన మనం ఈ పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ అనేది దాంట్లో వేసుకోవాలి. అది మనం చక్కగా వేగనివ్వాలండి. ఆయిల్ పైకి తేలినంత వరకు చక్కగా వేగనివ్వాలి. అది వేగేలోపు మనము పసుపు, ఉప్పు, కారము గట్ట వేసి కొద్ది గరం మసాలా వేసుకున్న తర్వాత చక్కగా అవి వేగనివ్వాలండి. వేగనిచ్చిన తర్వాత మనము కొద్దిగా ఆయిల్ పైకి తేలినంత వరకు వేగనిచ్చిన తర్వాత మనము ములంకాళ్ళు ఒక మూడు ములంకాళ్ళు తీసుకొని అవి కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత రెండు బంగాళదుంపలు, పెద్ద సైజు బంగాళదుంపలు కూడా వేసుకొని అవి వేగనివ్వాలండి. వేగనిచ్చిన తర్వాత మనము అది ఆయిల్ కొద్దిగా పైకి తేలినంత వరకు ఆ రెండు వేగనివ్వాలన్నమాట. ఎందుకంటే పన్నీర్ కుక్ అయిపోద్ది కాబట్టి మనము ఈ ములంకాడ బంగాళదుంప అనేది బాగా కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకొని కొద్దిగా అది సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి వేగనివ్వాలన్నమాట. మనం చక్కగా ఆయిల్ పైకి తేలినంత వరకు వేగనివ్వాలండి. వేగిన తర్వాత మనం ఒక గ్లాసుడున్నర నీళ్ళు పడుతుంది దీనికి. గ్లాసుడున్నర నీళ్ళు వేసుకొని చక్కగా హైలో పెట్టుకొని అది మరుగు రావాలండి. అది మరుగు వచ్చిన తర్వాత మనం దాంట్లోన సాల్ట్ సరిపడింది లేనిది మరొకసారి చెక్ చేసుకొని చూసుకొని ఆ సాల్ట్ కూడా కొద్దిగా ఒక అర స్పూన్ సాల్ట్ పట్టింది నాకు, అది వేసానండి. వేసిన తర్వాత మరి కొంచెం కుక్ అయిన తర్వాత ఈ పన్నీర్ అనేది దాంట్లో వేసేసాను. వేసిన తర్వాత అవి కొద్దిగా మరుగొచ్చిన తర్వాత సిమ్లో పెట్టాలండి. సిమ్లో పెట్టి మూత పెట్టి చక్కగా అది కుక్ అవ్వాలి. ఆ పని అది చక్కగా కుక్ అయిపోతే సూపర్గా ఉంటుందండి కూర. మీకు ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, లైక్ చేయండి ప్లీజ్. మీకు మరిన్ని వీడియోలు, మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఎక్కడ ఉండబెట్టి సరిగా.